హలో అండి, welcome back to our channel. ఈరోజు మీ ముందుకైతే మార్కెట్లోకి కొత్తగా వచ్చిన జ్యువెలరీ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కలెక్షన్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. ప్రైజెస్ అయితే హోల్సేల్ ప్రైస్లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉన్నాయండి. All over India courier facility అయితే ఉంది. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్కిప్ చేస్తే అయితే బ్యూటిఫుల్ కలెక్షన్ మిస్ అవుతారు. సో మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే నేను ఇలా వీడియో పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మనకి సైడ్ బ్యాంగిల్స్ నుండి హెవీ జ్యువెలరీ వరకు కూడా అవైలబుల్లో ఉందండి. తక్కువ కాస్ట్ నుండి ఎక్కువ కాస్ట్ వరకు ఈ వీడియోలో అయితే చాలా మంచి కలెక్షన్స్ అవైలబుల్లో ఉన్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూస్తున్నారు కదా, బ్లాక్ బీడ్స్లో లక్ష్మీ అమ్మవారి లాకెట్తో 699 అండి. ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. మీకు ఏ కలెక్షన్ నచ్చినా స్క్రీన్పై అయితే నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నేను వన్స్ అవైలబిలిటీ చెక్ చేసి మీకు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేస్తాను. ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. చూస్తున్నారు కదా, ఈ లాంగ్ హారం అయితే బ్యూటిఫుల్గా ఉంది. వినాయకుడి లాకెట్తో విత్ స్ట్రాబెర్రీ బీడ్స్ వచ్చాయి. రియల్ జాడుకుందన్లో బ్యూటిఫుల్ హ్యాంగింగ్స్ అయితే చూస్తున్నారు కదా, 680 రూపీస్ ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్ available ఉంది. కంటిలో ఇదైతే చూస్తున్నారు కదా, డిటాచబుల్ లాకెట్ అండి. 850 rupees, free shipping available ఉంది. దీంట్లోనే టూ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తే ఎక్సలెంట్ కలెక్షన్స్ చూస్తారు. సో అందుకనే పదే పదే చెప్తున్నాను వీడియోని స్కిప్ చేయొద్దని. ఈ బుట్టలు అయితే చూస్తున్నారు కదా, ఓన్లీ 900 రూపీస్ కాంబో వస్తుందండి మీకు. ఇదైతే రియల్ జాడు కుందన్లో విత్ స్ట్రాబెర్రీస్తో బ్యూటిఫుల్గా ఉన్నాయండి. 2280 rupees only. So మనకి పర్ల్స్లో heavy locket with ear rings వచ్చేసి 1399, free shipping available ఉంది. గోల్డ్ రిప్లికా బుట్టాలు అయితే చూడండి, 499 rupees, free shipping అవైలబుల్లో ఉన్నాయండి. దీంట్లో మనకి టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో సీజెడ్ స్టోన్స్తో బ్యూటిఫుల్ నెక్ సెట్ అయితే చూస్తున్నారు కదా, విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్తో 1899, ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉందండి. సో గోల్డ్ రిప్లికాలోనే అనదర్ డిజైన్ అయితే చూస్తున్నారు కదా, ఓన్లీ 499లో ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. కోరల్ బీడ్స్లో బ్యూటిఫుల్ కంటి అయితే చూస్తున్నారు కదా, బుట్టాలు అయితే హెవీగా వచ్చాయండి. 1650లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉన్నాయి. పగడాలు చైన్ అయితే చూస్తున్నారు కదా, లాకెట్ అయితే సింపుల్ అండ్ సూపర్గా వచ్చింది ఫ్లవర్ డిజైన్తో. 599లో ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. ఈ కంటికి అయితే చూస్తున్నారు కదా, డిటాచబుల్ స్టోన్స్ అండి. మనం ఇవి చేంజ్ చేసుకోవచ్చు, చేంజబుల్ స్టోన్స్ అనమాట. సో ఇదైతే చూస్తున్నారు కదా, మనకి విక్టోరియన్లో హెవీ కాంబో సెట్ వచ్చిందండి, 5550 rupees only. So ఇదైతే చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ సెట్ పికాక్ డిజైన్తో 1320 రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. ఈ హారం అయితే చూడండి, మనకి వెంకటేశ్వర్ల స్వామివారు వచ్చేసి విత్ ఇయర్ రింగ్స్ అయితే చూడండి ఎక్సలెంట్గా ఉన్నాయి. దీంట్లోనే మనకి రుద్రాక్షలో కూడా వచ్చిందండి. ఓన్లీ 1700 రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. సో షుగర్ బీడ్స్లో కూడా అవైలబుల్లో ఉందండి. లాకెట్ అయితే సేమ్ వస్తుంది మనకి కెంపు స్టోన్స్తో. విక్టోరియన్లో ఇదైతే చూడండి 4550 rupees with earring, matching earrings వస్తాయండి. విక్టోరియన్లోనే అనదర్ డిజైన్ 1650లో మ్యాచింగ్ ఇయర్ రింగ్స్తో ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉన్నాయండి. బ్లాక్ బీడ్స్లో ఏదైతే చూడండి, మనకి వేసుకుంటే ఎక్కడి వరకు వస్తుందో అనేది కూడా మీకు క్లియర్గా చూపించడం జరుగుతుంది. 600 రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. ఇప్పుడైతే పల్స్లో ఫుల్ ట్రెండ్లో నడుస్తుంది కదా, ఇదైతే చాలామంది అడిగారు. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉంది. వీడియో పెట్టిన వెంటనే 2-3 డేస్లో బుక్ చేసుకోవాలి. 1 వీక్ 2 వీక్స్ తర్వాత అయితే అవైలబుల్లో ఉండదండి. ఇదైతే చూస్తున్నారు కదా బ్లాక్ డైమండ్స్తో. ఇదైతే చూడండి బ్లాక్ బీడ్స్లో స్వరవాసికి పల్స్ నక్షి బీడ్స్తో విత్ స్టన్స్ వచ్చాయి. 1190 రూపీస్లో ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. కంటి అయితే చూడండి 650లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. సో ఇదైతే చూడండి మనకి డైమండ్ బీడ్స్లో సూపర్గా వచ్చిందండి వైట్ పల్స్తో. 1199 రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. రియల్ జాడు కుందన్లో ఇది వచ్చేసి 1590 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్తో వస్తుందండి. ఇప్పుడైతే ఫుల్ ట్రెండ్లో నడుస్తుంది స్వరవాసికి పల్స్ నక్షి బీడ్స్ అండి. మనకి పులిగోరుతో బ్యూటిఫుల్ లాకెట్ వచ్చింది. బ్లాక్ థ్రెడ్తో రియల్ జాడు కుందన్ బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. ఇదైతే లోటస్ డిజైన్తో విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. 1090 రూపీస్ ఓన్లీ. లోటస్ డిజైన్లో రియల్ జాడు కుందన్స్ అండి, పికాక్ డిజైన్తో 760 రూపీస్ ఓన్లీ. ఇదైతే చూడండి చాలా బాగుందండి. నక్షి బీడ్స్ అండ్ ఆనెక్స్ స్టోన్స్తో 1090 రూపీస్ ఓన్లీ. పగడాలతో 2 లేయర్స్తో nakshi beads with stones 1299 rupees free shipping available ఉంది. థ్రెడ్ మోడల్ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఫుల్ ట్రెండ్లో నడుస్తుందండి. మనకి నక్షి లాకెట్ వచ్చింది విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్. ఈ సింపుల్ అండ్ సూపర్ హారం అయితే చూస్తున్నారు కదా, షార్ట్ హారం 600 రూపీస్ ఓన్లీ. ఇదైతే చూడండి ఫుల్ క్రేజ్ ఉందండి మార్కెట్లో. దీనికైతే 1850లోనే వస్తుంది. మనకి రియల్ జాడు కుందన్ విత్ స్ట్రాబెర్రీ బీడ్స్తో 1599లో ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. బ్యూటిఫుల్ బుట్టలు అయితే చూస్తున్నారు కదా, ఓన్లీ 600 రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, సేమ్ మనకి బంగారంలో ఎలాగైతే డిజైన్లు ఉంటాయో మనకి ఇమిటేషన్ జ్యువెలరీలో కూడా అలా దొరికిపోతున్నాయి కదా. సో అండ్ హోల్సేల్ ప్రైస్లోనే ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్లో ఉన్నాయి. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. సో చూడండి ఇదైతే 1850లోనే వచ్చేస్తుంది విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్తో. డిజైన్స్ అయితే చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి.
పల్స్లో ఇదైతే చూస్తున్నారు కదా, సైడ్ లాకెట్తో బ్యూటిఫుల్గా ఉంది. విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి. ఇదైతే చూడండి, 1090 రూపీస్లోనే విత్ ఇయర్ రింగ్స్తో పాటు వచ్చేస్తుంది. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఇదైతే చూడండి, బ్లాక్ డైమండ్స్తో విత్ స్టన్స్తో 1450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉందండి. మనకి డైమండ్ రిప్లికా 1399 రూపీస్ విత్ ఇయర్ రింగ్స్ వస్తాయండి. జాలిమాల అయితే చూస్తున్నారు కదా, విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్తో పాటు కూడా వచ్చిందండి. ఇంతకుముందు ఓన్లీ జాలిమాలని వచ్చింది, ఇప్పుడు ఇయర్ రింగ్స్ కూడా వస్తున్నాయండి. బ్లాక్ బిట్స్లో ఇది వచ్చేసి 975 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. బ్యూటిఫుల్ స్టన్స్ అయితే చూస్తున్నారు కదా, 650లో ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయండి. మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా చూపించడం జరిగింది. ఇది వచ్చేసి 1399 రూపీస్ విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్తో వస్తుందండి. ఈ చంద్రహారం సైడ్ లాకెట్తో చూస్తున్నారు కదా, అమ్మవారి లాకెట్ వచ్చింది, సైడ్ లాకెట్ 750 రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. సో ఈ హిప్ బెల్ట్ అయితే చూడండి, చైన్ మోడల్లో 1250లో ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. పికాక్ డిజైన్తో ఎక్సలెంట్గా ఉంది హిప్ బెల్ట్ అయితే. సైడ్ బ్యాంగిల్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. దీంట్లో సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ సైజ్ కావాలన్నా వాట్సాప్ చేయండి, నేను సైజెస్ పెడతాను. మీకు ఏ సైజ్ కావాలంటే అది అవైలబుల్ ఉందా లేదా చెక్ చేసి మీకు వాట్సాప్ చేస్తాను. 540 రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నాయి. డిజైన్ అయితే చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా ఉందండి. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోవచ్చు. సో ఇదైతే చూస్తున్నారు కదా, ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో బ్యూటిఫుల్ కంటి necklace with matching ear rings 1199. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోవచ్చు. డిజైన్ అయితే చూడండి, ఎక్సలెంట్గా ఉందండి. కలర్స్ అయితే చూస్తున్నారు కదా, సూపర్గా ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చినా ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నేను వన్స్ అవైలబిలిటీ చెక్ చేసి మీకు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేస్తాను. ఈ బ్యూటిఫుల్ బుట్టాలు అయితే 500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి 3 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చినా బుక్ చేసుకోవచ్చు. సో ఇదైతే చూస్తున్నారు కదా, మనకి బ్యూటిఫుల్గా ఉందండి. లాంగ్ హారము 2 లేయర్స్తో 850 రూపీస్లోనే వస్తుంది. సో రియల్ సీజర్స్తో మనకి 24 క్యారెట్స్లో వస్తుందండి. 1350 రూపీస్లో వస్తుంది. దీంట్లో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. ఇదైతే చూస్తున్నారు కదా, హ్యాండ్ మేడ్ నెక్ సెట్ అండి. విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. 1350లో ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్లో ఉన్నాయండి. హ్యాండ్ మేడ్ జ్యువెలరీ ఇప్పుడు మార్కెట్లో ఫుల్ ట్రెండ్లో నడుస్తుంది కదా, ఓన్లీ 1350లోనే వస్తుంది. ఇది వచ్చేసి 899లో విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుందండి. మనకి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో ఇది 899లో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. పగడాల హారం అయితే చూస్తున్నారు కదా, విత్ స్వరవాసికి పల్స్లో బ్యూటిఫుల్ బుట్టాలు వచ్చాయి. 1180 రూపీస్లో ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. బుట్టాలు విత్ మాటీలు అయితే చూడండి, 750 రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉన్నాయి. డిజైన్ అయితే చాలా బాగుంది. ఈ నెక్ సెట్ అయితే చూడండి, 900 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. విత్ బుట్టలు వస్తాయి. నాన్లో ఇదైతే చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా ఉందండి.
ఈ బుట్టలు వచ్చేసి 540 రూపీస్. గోల్డ్ రిప్లికాలో ఎక్సలెంట్గా ఉందండి. ఈ హారం అయితే చూస్తున్నారు కదా, with matching ear rings, locket అయితే సూపర్గా ఇచ్చారండి. ఈ neck set with ear rings వచ్చేసి 1299 rupees, free shipping available ఉంది. విక్టోరియన్లో బ్యూటిఫుల్ హ్యాంగింగ్స్ అయితే 475 rupees, free shipping available ఉంది. కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఓన్లీ 475 రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉన్నాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.